హైదరాబాద్ నగరానికి చెందిన వైబీఆర్ సంస్థ ఆవాసా హిల్స్ అనే బ్యూటిఫుల్ ప్రాజెక్టును ఆదిపట్ల మున్సిపాలిటీలోని రామ్దాస్ పల్లిలో ప్రారంభించింది అటు శంషాబాద్ విమానాశ్రయానికి ఇటు ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కు సులువుగా రాకపోకల్ని సాగించడానికి వీలుండే బొంగుళూరు ఔటర్ రింగ్ రోడ్ జంక్షన్ సర్వీస్ రోడ్డుకు మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల సమీపంలో ఈ ఆవాసా హిల్స్ విజన్ రెండు వేల ముప్పైను డెవలప్ చేస్తోంది హెచ్ఎండిఏ టీజీరెరా అనుమతి గల ఈ లేఅవుట్ను వా సూత్రాలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు నీట్ మెయింటెనెన్స్ తో రెండు వేల ముప్పై వరకు కూడా కంపెనీ మెయింటెనెన్స్ చేస్తూ డెవలప్ చేస్తోంది భవిష్యత్తులో అభివృద్ధి చెందడానికి అపారమైన ఆస్కారం ఉన్న ఈ ప్రాంతంలో నేడు ఫ్లాట్ ను కొనుగోలు చేస్తే భవిష్యత్తులో మంచి అప్రిషియేషన్ లభిస్తుందండటంలో ఎలాంటి సందేహము లేదు అంతేకాదు ఇక్కడ ఫ్లాట్ కొనుక్కొని స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకోవాలని భావించే వారికి ఎనభై ఐదు లక్షల్లో రెండు వందల గజాల్లో రెండు వేల చదురపు అడుగుల్లో విల్లాను అందజేస్తోంది కాబట్టి ఇన్వెస్టర్ కు ఇదో సువర్ణ అవకాశం అని చెప్పొచ్చు మరెందుకు ఆలస్యం వెంటనే కింద డిస్ప్లే అయ్యే నెంబర్కు కాల్ చేసి మీకు నచ్చిన ఫ్లాట్ను ఎంచక్క ఎంపిక చేసుకోండి మరి భవిష్యత్తులో ఆది పట్ల మరింత అభివృద్ధి చెందడానికి అపారమైన అవకాశాలు ఎందుకున్నాయో తెలిస్తే మీరే మాత్రం ఆలస్యం చేయకుండా ఇక్కడే మీకు నచ్చిన ఫ్లాట్ను ఎంచుకుంటారు